Hi friends, welcome to Rishi Creations. Friends, మరి ఈరోజు వచ్చేసి మరి పెబ్బేర్ మార్కెట్కు మరి ఎక్కువ మొత్తంలో మరి ఒంగోలు జాతి కోడెలు మరియు వ్యవసాయం ఎద్దులు మరి దూళ్ళు చాలా వచ్చాయి. మరి ఈరోజు మరి మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మరి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ కోడి వచ్చేసి రెండు పళ్ళలో ఉందంట. సైజ్ వచ్చేసి మరి 59 సైజ్ అయితే ఉంటుంది. మరి వ్యాపారానికి అన్నగారు అయితే చూసుకుంటున్నారు. ఇదేని పళ్ళ? ఇది నాలుగు పళ్ళు ఉంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి 59 60 వరకు అయితే ఉంటుంది. అది వచ్చేసి 59 సైజు ఉంటుంది. మరి రెండు పళ్ళలో ఉండి 59 సైజు అంటే మరి మంచి సైజు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలనుకుంటే మరి వారిని కాంటాక్ట్ కావచ్చు. నాలుగు పళ్ళలో ఉన్నటువంటి కోడి దూడ, ఇది వచ్చేసి రెండు పళ్ళు. మరి రెండు జత మీద రేటు అయితే ఉంటుంది. ఈ రెండు జత ఎంత రేటు మా? 2.60. ఏమైనా టైర్ బేటాలు అట్లా ఏమైనా బేటాలు వేసినాయిదే ఫ్రెండ్స్? మరి 2,60,000 అయితే చెప్తున్నారు. మరి వీరి చిరునామా వచ్చేసి తిరుపతయ్య గారు, చెల్మిల్ల గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి రైతు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారిని అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి రెండు కూడా మరి 59 పైన ఉన్నాయి సైజులు వచ్చేసి. ఒకటి రెండు పళ్ళు, ఒకటి వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. 9989626534. ఫ్రెండ్స్, మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం చేయండి. మరి టైంపాస్కి అయితే ఎవరు కాంటాక్ట్ అవ్వద్దండి. మరి రైతులను ఇబ్బంది పెట్టే పని అయితే చేయొద్దండి. మరి ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు, 2,60,000 అయితే చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వారికైతే కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి. మరి ఒకటి వచ్చేసి 59, మరొకటి వచ్చేసి 58 సైజులో ఉన్నాయి.
పళ్ళు రాలే ఇంకా.
రెండు పళ్ళు ఉంది. ఓకే, ఎంత చెప్తున్నావు పెద్ద రేటు? 1,50,000 చెప్తున్నావు. ఫ్రెండ్స్, మరి ఇందాక కూడా మరి ఈ జతకైతే పోటాపోటీ వ్యాపారం అయితే నడిచింది. మరి 1.27 వరకు అడిగితే కూడా అన్నగారు అయితే ఇవ్వలేదు. మరి రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఒకటి 58, మరొకటి వచ్చేసి 59 సైజులో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి లెఫ్ట్ సైడ్ ఉన్న దాన్ని వచ్చేసి మరి లక్షకు 2,000 తక్కువ అడిగితే కూడా ఇవ్వట్లేదు.
మరి 1,30,000 వరకు అడిగినా కూడా మరి జతను కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా లేడు. ఎంత ఇస్తాను ఫైనల్గా అయితే?
ఫైనల్ 1.30 అయితే ఇస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మరి 1,30,000 అయితే ఫైనల్గా జత ఇస్తాడు. ఇది ఒక్కదాని అయితే వచ్చేసి రెండు దాకా లక్షకు అడిగితే కూడా ఇవ్వలేదు. మళ్ళీ జత మీద అమ్మాలని అన్న అమ్మడం లేదు. ఓకే ఓకే, రెండు పళ్ళల్లో ఉండి మరి 59 సైజు ఇది. ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. సైజ్ వచ్చేసి ఎంత ఉంటాయి ఫ్రెండ్స్? మరి రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. మరి 58 సైజులో ఉన్నటువంటి కోడెదూడలు. అడ్రస్ రాయన్పల్లి, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా. రేట్ ఏం చెప్తున్నాను మనం? 1,50,000. ఫ్రెండ్స్, మరి 1,50,000 అయితే చెప్తున్నాడు. మరి 58 సైజు, రెండు పళ్ళలో ఉన్నటువంటి కోడెదూడలు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అన్న ఫోన్ నెంబర్ చెప్పన్న. 97047 32242. పేరు మన్యం. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి మన్యం గారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. మరి మంచి సైజులో ఉన్నాయి. మరి 58 సైజు, రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. రెండు రెండే ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ కూడా ఒక జత అయితే అందుబాటులో ఉంది. ఎన్ని వాళ్ళలో ఉన్నాయన్నా? నాలుగు పళ్ళు వేసినాయి. ఫ్రెండ్స్, మరి సైజ్ వచ్చేసి 58 సైజ్ అయితే ఉంటాయి. ఏమైనా వ్యవసాయంలోనే ఏమైనా టైర్ బేటాలు అట్లా ఏమైనా వేసారా? ఏమైనా బేటాలు ఇటాలు వేసారా వ్యవసాయంలోనే? వ్యవసాయమేనా? ఎవరైనా? రాయన్పల్లి. రాయన్పల్లి గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి రైతు మౌలాలి. ఫోన్ నెంబర్ చెప్తా. 950 262 30 283. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకు మన్యం గారు అయితే అందుబాటులో ఉంటారు. మరి 58 సైజు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఎన్ని పళ్ళలో ఉన్నాయి అన్నవి? నాలుగు పళ్ళకు వచ్చినాయి. ఎన్ని రోజులు అయింది నాలుగు పళ్ళకు వచ్చి? మీ పేరేనా? రాఘవేంద్ర. ఏ ఊరు? రాయనపల్లి గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా. ఫ్రెండ్స్, మరి రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయంట. మరి ఇవి కూడా వచ్చేసి 58 సైజ్ అయితే ఉంటాయి. మరి కావాలనుకుంటే మరి రైతునైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఫోన్ నెంబర్ చెప్పండి అట్లే.
83744 16061. Okay friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, మరి ఇక్కడ కూడా ఒక గిత్త అయితే అందుబాటులో ఉంది. మరి రైతు అయితే అందుబాటులో లేడు మనకు. మరి హెవీ సైజులో అయితే ఉంది. మరి మీకు ఎవరికైనా ఒంగోలు జాతి కోడె దూడలు మరి మంచి సైజులో ఉన్నటువంటివి కావాలంటే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే మరి ఎక్కువ మొత్తంలో అయితే వస్తాయి కాబట్టి దొరుకుతాయి. ఎవరైనా కావాలనుకుంటే మరి పెబ్బేరుకి వస్తే మంచి మంచి కోడె దూడలు కూడా అందుబాటులో ఉంటాయి. ఎన్ని వాళ్ళు ఉన్నాయి అవి? నాలుగు పళ్ళలోనే. ఓకే ఫ్రెండ్స్, మరి నాలుగు పళ్ళలో ఉన్నాయంట. ఎవరైనా? వెలగొండ గ్రామం, భీమనాగల్ కదా మండలం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా. నాలుగు పళ్ళకి వచ్చి ఎన్ని రోజులు అయిందన్న ఇది రీసెంట్గా?
రానేలే ఇంకా పనులు నాలుగు వాళ్ళకు చెప్పరాదు నోరు తెరిచి. అదే దీనికి పళ్ళు కూడా ఇతరులు పళ్ళు కూడా.
అవునవును, మూడు వాళ్ళు ఉంది, ఒకటి ఏలేంగా. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి నాలుగు పళ్ళకైతే ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి. మరి వచ్చేసి మరి రేట్ ఏం చెప్తున్నావు అన్న? 2.50. ఎంతవరకు అడుగుతుంది ఇక్కడ మా పెబ్బేరులో?
5,000 తక్కువ అవుతున్నారు రెండుకు.
రెండుకి 5,000 తక్కువ అడుగుతుండ్రు. మరి
రెండు లోపల చెప్పంటే చెప్తలేము మేము. రెండు అయితే 2.20 అయితే ఇస్తాను లాస్ట్ ఫైనల్ మాట.
2.20 అయితే ఇస్తారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి వెలగొండ గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి రైతు. మరి నాలుగు పళ్ళకైతే ఇంకా రాలేదు కంప్లీట్గా, ఇప్పుడిప్పుడే నాలుగు పళ్ళలోకి వస్తున్నాయి. మరి సైజులో వచ్చేసి మరి 59 ఒకటి, మరొకటి వచ్చేసి 60 సైజులో ఉంటుంది. మరి కావాలనుకుంటే మరి రైతునైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఏమైనా వ్యవసాయంలో ఏమన్నా టైర్ బేటాలు అట్లా ఏమైనా వేసారా? ఏమైనా బేటాలు గీటాలు వేసారా? నువ్వు రైతా వ్యాపారమా? రైతువేనా? ఇంటివేనా అవి? ఓకే ఓకే, మరి ఫైనల్గా ఎడికి ఇస్తావా?
2.40 అయితే
2.40 అయితే ఇస్తావు. ఓకే సరే ఫ్రెండ్స్, మరి ఎవరైనా కావాలనుకుంటే మరి రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి హెవీ సైజులో ఉన్నాయి. మరి నాలుగు పళ్ళకు కూడా ఇప్పుడే వస్తున్నాయి. ఒకటి వచ్చేసి ఈ రెండు కూడా మూడు పళ్ళు ఉన్నాయి. నాలుగో పన్ను ఇంకా కంప్లీట్ వేయలేదు. ఫోన్ నెంబర్ చెప్పాను అట్లే. Phone number
నోటికి లేదన్నా.
99 48 33 08 75.
48 33 08 75.
Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మరి వీటి యొక్క రేటు కూడా మాట్లాడుకోవచ్చు. రెండు కూడా మరి నాలుగు పళ్ళకు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మరి 59 సైజ్ ఒకటి, 60 సైజ్ ఒకటి ఉంది. మరి వ్యవసాయంలో ఉన్నాయంట. మరి ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రేటు కూడా మాట్లాడుకోవచ్చు ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే. ఫ్రెండ్స్, మరి ఒంగోలు జాతి కోడే మరి ఇక్కడ కూడా ఒకటి అందుబాటులో ఉంది. జత లేదా దీన్ని? ఇంకోటి లేదా? ఒకటే ఉందా? ఏం రేటు ఇదేం రేటు?
1,60,000. ఎన్ని పళ్ళు ఉంది మా? నాలుగు. ఆరుకు వస్తుంది ఫ్రెండ్స్. మరి సైజ్ వచ్చేసి ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి 61 సైజ్ అయితే ఉంటుంది. మరి ఇప్పుడిప్పుడు ఆరు పళ్ళలోకి వస్తుంది. ఏమన్నా వ్యవసాయంలో ఉంది, ఏమన్నా పన్నెలకు దిగినదే ఫ్రెండ్స్? మరి ఇది వచ్చేసి మరి వ్యవసాయంలో ఉంది. మరి ప్రస్తుతానికి అయితే మరి బేటాల్లో ఉందంట. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి తిరుపతి గారిని. ఫోన్ నెంబర్ చెప్పు మామ మళ్ళీ. 9989626534. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీరు దీని యొక్క రేటు కూడా మాట్లాడుకోవచ్చు. మరి సైజ్ వచ్చేసి 61గా ఉంది. మరి హెవీ సైజులో ఉంది ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి.